హాయ్ అండి. ఈరోజైతే కరివేపాకు నిలవ పచ్చడి అయితే చేస్తున్నామండి. మేమందరం కరివేపాకు అయితే ఆకులన్నీ తీస్తున్నాము. చూసారా, కరివేపాకు దానికి అయితే పళ్ళు అయితే కాసాయండి బ్లాక్గాన. కొంచెం 2-3 పళ్ళు అయితే ఉన్నాయి అట్లకి. ఈ ఆకులన్నీ తీసేసి శుభ్రంగా కడిగేసి నేనైతే ఇలా టవల్ మీద ఆరబెట్టుకున్నాను. ఈ ఆకులను అయితే ఫ్రై అవనివ్వాలండి. సిమ్లో పెట్టి కొంచెం లైట్గా క్రిస్పీగా వచ్చే వరకు అలా ఫ్రై అవుతూనే ఉండాలి. ఫ్రై చేసిన తర్వాత ఎండుమిర్చి ఫ్రై చేశాను ఆయిల్లోని. ఎండుమిర్చి అండ్ జీలకర్ర, ధనియాలు ఇవి క్వాంటిటీ అయితే తీసుకున్నానండి. ఆ పచ్చడిని బట్టి తీసుకున్నాను. ఇవన్నీ ఫ్రై చేయాలి. ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకొని అండ్ జీలకర్ర, ధనియాలు కూడా చేసేసానండి. ఫ్రై చేసేసింది మిక్సీ అయితే పట్టుకోవాలి. సాల్ట్ తగినంత అయితే వేసుకున్నానండి. చాలా పెద్ద తర్వాత యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ మిర్చి కూడా, ఎండుమిర్చి కూడా అందులో వేసేసి మిక్సీ పట్టేసానండి. ఇంకా కరివేపాకు అవన్నీ పట్టేసిన తర్వాత తాలింపు పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. చాలా ఎక్కువసేపు అయితే ఫ్రై అవనివ్వాలి. తాలింపు పెట్టిన తర్వాత ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటే మాత్రం ఇంకా నిలవగా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుందండి. మనం ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు.